ఒక అడవి అంచున చిన్నారి రోజీ ఉండేది. ఓసారి గాయపడిన నక్కను చూసి ఆమె దాన్ని ప్రేమగా దగ్గరకు తీసుకొని గాయాన్ని శుభ్రం చేసి కట్టు కట్టింది. నక్క బాగై అడవికి వెళ్ళింది. కొన్ని రోజుల తర్వాత రోజీ అడవిలో తప్పిపోయింది. ఆ సమయంలో నక్క తన జంతుమిత్రులు సింహం, ఏనుగు, కోతి, జింక, కుందేలు, కాకి ప్రతి జంతువు ఆమెకు మిత్రులుగా మారి ఆమెలో నమ్మకాన్ని, ధైర్యాన్ని నింపుతాయి. ఆమెకు దారి చూపి సురక్షితంగా ఇంటికి చేర్చుతాయి. ఈ కథలో నీతి మానవత్వం, సహాయం ఎప్పుడూ తిరిగి మన దగ్గరికి వస్తాయి. మంచి చేస్తే మంచి ఎప్పటికైనా ఎదురవుతుంది.